Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా, మళ్ళీ అయితే ఫుల్ వీడియో అయితే వచ్చాను మీ ముందుకి. బళ్ళు, నా దగ్గర ఉన్న బళ్ళు కానివ్వండి, వాటి ప్రైస్ కానివ్వండి, address, మా address ఎక్కడ అనేది ప్రతిదీ అయితే మీకు అయితే చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోలోనే చెప్తాను నేను. address తో సహా బండి ప్రైస్ కానివ్వండి, మోడల్ కానివ్వండి, ప్రతిదీ అయితే చెప్తాను. మీరు వీడియో స్కిప్ చేస్తే మళ్ళీ నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయడం లేదా కాల్స్ చేసి మళ్ళీ అడగడం అయితే జరిగింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. పూర్తి మెసేజ్ నేను వీడియోలోనే ఇస్తున్నాను. అలాగే మన address వచ్చేసి Gudivada bus standing in gate opposite road లో కెనరా కాంప్లెక్స్, కెనరా కాంప్లెక్స్ పక్కన జీవీఆర్ కాంప్లెక్స్, జీవీఆర్ కాంప్లెక్స్ లో థర్డ్ షాప్ అయితే మంది. చూశారు కదా address. Address అయితే క్లియర్ గా అయితే చెప్పాను. గుడివాడ, కృష్ణా జిల్లా, Gudivada bus standing in gate opposite road లో కెనరా కాంప్లెక్స్ పక్కన జీవీఆర్ కాంప్లెక్స్, జీవీఆర్ కాంప్లెక్స్ లో థర్డ్ షాప్ మంది. చూస్తున్నారు కదా వెహికల్స్ అయితే వెహికల్స్ అయితే అవుట్ సైడ్ ఉండి మనకి బ్యాటరీ ఛార్జింగ్ దిగిపోవడం కానివ్వండి, కలర్ డల్ అవ్వడం అలాంటి ఇబ్బంది లేకుండా షాప్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోకి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ లో పెట్టుకోండి. నేను ఏ బండి వచ్చినా సరే వీడియో తీసి యూట్యూబ్ లోనే అప్లోడ్ చేస్తాను. మీకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. మీకు ఏదైనా బండి కావాలనుకుంటే నాకు మెసేజ్ అయితే చేయండి, లేదా కామెంట్ అయినా చేయండి. స్క్రీన్ పైన అయితే నా నెంబర్ ఇస్తున్నాను. మీకు ఏదైనా తెలియకపోతే నాకు కాల్ చేయండి, నేనైతే చెప్తాను. అలాగే వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. డియో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే దీని ప్రైస్ వచ్చేసి నలభై రెండు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే పల్సర్ ట్వంటీ ట్వంటీ మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. బండి మొత్తం ఫుల్ కండిషనే. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. దీన్ని కూడా మీటర్ రీడింగ్ కానివ్వండి, ప్రతిదీ మీటర్ రన్నింగ్ కానివ్వండి, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే రన్నింగ్ లో ఉంది. చిన్న వాంటింగ్ కూడా లేదు బండికి. టైర్లు ఒకటే ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. దాన్ని బట్టి చూసి మీ టైర్లు మార్చుకోవాలి. అలాగే Platina twenty twenty two model, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. సెల్ఫ్ సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కండిషన్ కానివ్వండి, టైర్లు చూసుకోవచ్చు. రెండు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ఈ బండి ప్రైస్ కూడా చూసి మాట్లాడుకోవచ్చు. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. వెహికల్స్ కి అయితే ఏదైనా రిపేర్ ఉందనుకోండి, రిపేర్ ఉందని చెప్తాను. ఏదైనా సరే జెన్యున్ గా చెప్పి అయితే సేల్ చేస్తాను. మీకు టెన్షన్ అయ్యే అవసరం లేదు. అలాగే S P Shine one twenty five రెండు వేల పద్దెనిమిది మోడల్, ఈ బండి కూడా కండిషన్ లోనే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగానే ఉంది. చూస్తున్నారు కదా వెహికల్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్ కి అయితే మంచి ఆఫర్ కూడా ఇస్తున్నాను నేను. కావాలనుకున్న వాళ్ళు రండి, వచ్చి చూడండి, వెహికల్ చూడండి, ముందు టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. ఎన్ఎస్ వన్ సిక్స్టీ రెండు వేల ఇరవై మోడల్ ఈ బండి వచ్చేసి దీనికైతే ఫ్రంట్ మడ్గార్డ్ కానివ్వండి, బ్రేక్ పెడల్ కానివ్వండి, ఇదైతే చేయించుకోవాలి. లేదా ఈ లోపు మీరు వచ్చే లోపు నేనైనా చేయించి పెడతాను. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, ఇంజన్ అయితే పర్ఫెక్ట్ గా ఉంది, మొత్తానికి బాగుంది బండి అయితే. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బండి అయితే క్వాలిటీగా పర్లేదు బాగానే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి మాట్లాడుకుందాం. మీరు వచ్చి బండి చూసుకుని టెస్ట్ డ్రైవ్ చేసుకుంటే ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, ఫైనల్ అయింది. అలాగే యాక్టివా రెండు వేల పద్దెనిమిది మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది, రిపేర్ ఏం లేదు. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం ఇది బాగుంది. టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ దాకా టైర్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు బండి అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. మాస్ట్రో రెండు వేల పదిహేడు మోడల్, వైట్ కలర్ బండి, బండి కూడా ఫుల్ క్వాలిటీగా బాగుంది. అవుట్లుక్ కానివ్వండి, ఇంజన్ కండిషన్, సెల్ఫ్ కండిషన్ మొత్తానికి అయితే రన్నింగ్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై మూడు వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ప్లాటినా రెండు వేల పద్దెనిమిది మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కూడా రన్నింగ్ లోనే ఉంది, ఇంజన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, వెహికల్ అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. దీని ప్రైస్ కూడా నలభై వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాను. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు మన దగ్గర, దేనికి బార్గెనింగ్ ఉండిద్ది, మాట్లాడుకోవచ్చు. వచ్చి ప్రైస్ మాట్లాడుకొని చూసుకొని తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ నా దగ్గర చాలా వెహికల్స్ అనేవి వస్తూ ఉంటాయి. నేనైతే షార్ట్స్ రూపంలో కానివ్వండి, ఫుల్ వీడియో రూపంలో కానివ్వండి, నేనైతే వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఏదైనా వెహికల్ కావాలనుకుంటే వీడియో చూసి నాకు కాల్ చేయండి. లేదా మీరు ఏదైనా వేరే ఊరు దూరం అనుకున్నా నేనైతే ట్రాన్స్పోర్ట్లో కూడా వేస్తాను వెహికల్స్. మీరు క్యాష్ కట్టుకొని మొత్తం వెహికల్ చూసుకుంటే, మీరు వచ్చి చూసుకున్న వెహికల్ మాట వేరు, నేను ట్రాన్స్పోర్ట్ చేయడం వేరు. ఎందుకంటే మీరు వచ్చి చూసుకున్నారనుకోండి, మీకు ప్రతిదీ అయితే తెలిసిద్ది, ఇక్కడే మాట్లాడుకోవచ్చు. ఫైనల్ చేసుకునే ప్రైస్ అయితే మీరు, నేనైతే ట్రాన్స్పోర్ట్లో వేస్తాను. లేదా నమ్మకం ఉందన్నా ట్రాన్స్పోర్ట్లో ఏమన్నారా, ట్రాన్స్పోర్ట్లో అలాగైనా ట్రాన్స్పోర్ట్లో వేస్తాను. మన దగ్గర చాలా వెహికల్స్ అయితే సేల్ చేశాను, హిస్టరీ చూసుకోవచ్చు. షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేస్తూనే ఉంటాను నేను. వెహికల్స్ అమ్మిన వెహికల్స్ అన్ని షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొత్త వెహికల్స్ వచ్చినాయి అనుకోండి, అలాగే షార్ట్స్ రూపంలో నేను వీడియో పెడుతూనే ఉంటాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, లైక్స్ అయితే చేయండి. అలాగే రెండు వేల పదహారు ఎఫ్జెడ్ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగానే ఉంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా సీల్ టైర్లే దీనికి. ఇంజన్ గింజన్ మొత్తం పర్ఫెక్ట్ గా అయితే ఉంది ఫ్రెండ్స్, రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు వేల దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు.
గ్లామర్ రెండు వేల పదహారు red and black combination vehicle ఇది. ఈ బండి కూడా సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ ప్రతిదీ అయితే వర్కింగ్ లో అయితే ఉంది. చూసుకోవచ్చు. టైర్లు కూడా టైర్లు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు అయితే ఉన్నాయి. రిపేర్ అయితే ఏం లేదు, మొత్తానికి అయితే బాగుంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. బాగా తగ్గించి చీప్ రేట్ లో అయితే ఇస్తాను వెహికల్స్. మీరు రండి, వచ్చి చూసుకోండి. మనది మార్కెట్ ప్రైస్ మీద కన్నా five or ten thousand difference లోనే నేనైతే వెహికల్ సేల్ చేస్తున్నాను. మీరు హిస్టరీ కూడా చెక్ చేసుకోండి. నేను ఎంతకైతే సేల్ చేశాను ఏంటనేది కూడా పెడుతూనే ఉంటాను. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే వాళ్ళు రీసేల్ చేసుకోవడానికి వాల్యూ ఉండదన్న ప్రైస్ అయితే చెప్పొద్దు అంటారు. అలాంటప్పుడు అయితే ప్రైస్ అయితే చెప్పను నేను. నార్మల్ గా అయితే ప్రతి వెహికల్ కి అయితే ప్రైస్ అయితే చెప్తూనే ఉంటాను. గ్లామర్ రెండు వేల పదహారు బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్లు చూసుకోవచ్చు. రెండు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి టైర్లు. ఇంజన్ కండిషన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, మొత్తానికి అయితే రన్నింగ్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్ దీనికి కూడా. మీరు చూసుకోవచ్చు వెహికల్. మీకు ఎదురుగానే ప్రతిదీ అయితే చూపిస్తున్నాను నేను. మొన్న అయితే వీడియో కూడా పెట్టాను. ప్రతి వెహికల్ అయితే నేను స్టార్ట్ చేసి మరి చూపించాను మీకు. రిపేర్ అయితే ఏం లేదు. మీరు రండి, వచ్చి చూసుకోండి. మొత్తం చూసుకుని చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ అయితే ఫిక్స్ చేసుకుని ఫైనల్ చేసుకుని మాట్లాడుకుని అయితే తీసుకెళ్ళొచ్చు. అలాగే ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా రన్నింగ్ కండిషన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగానే ఉంది. దీని టైర్లు కూడా చూసుకోవచ్చు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, వెహికల్ అయితే బాగుంది. రండి, వచ్చి చూసుకున్న తర్వాత అయితే మాట్లాడుకుందాం. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ టూ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే ఆ గ్లామర్ అయితే ప్రైస్ చెప్పడం మర్చిపోయాను. దాని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే డిస్కవర్ రెండు వేల పదిహేను మోడల్. ఇది కూడా ఇంజన్ కండిషన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగానే ఉంది. ఇది కూడా మీరు చూసుకోవచ్చు. బండి అయితే ఫుల్ కండిషన్ లోనే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. మీకు తగ్గించి అయితే ఇస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర వెహికల్స్ ఉన్న వెహికల్స్ అన్ని. ఇంకా రేపు ఎల్లుండిలో అయితే వెహికల్స్ అయితే వస్తున్నాయి. వచ్చిన వెహికల్స్ అయితే నేనైతే షార్ట్స్ రూపంలో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా అయితే చూడండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను. డైలీ అయితే మీకు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మీరు చూసుకొని మీకు ఏదైనా వెహికల్ కావాలనుకుంటే చూసి నాకు కామెంట్ చేయండి. లేదా నా స్క్రీన్ పైన అయితే టూ are three times నా నెంబర్ అయితే ఇచ్చాను. కాల్ చేయండి, లేదా వాట్సాప్ లో అయినా మెసేజ్ చేయండి. నేనైతే ప్రతిదానికి అయితే రిప్లై ఇస్తున్నాను. ఇప్పుడు దాకా నేను ప్రతి కామెంట్ కి రిప్లై ఇచ్చాను. రిప్లై ఇచ్చి నేను చెప్పాను, ప్రతిదీ అయితే వివరించి చెప్పాను నేను. చూస్తున్నారు కదా నా దగ్గర ఉన్న వెహికల్స్. ఇంకా రేపు ఎల్లుండిలో వెహికల్స్ అయితే వస్తూనే ఉంటున్నాయి. అలాగే అపాచీ ఆర్టీఆర్ టూ హండ్రెడ్ అయితే ఒకటి ఉంది. అలాగే యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ రెండు వేల పదిహేడు కూడా ఒకటి ఉంది మన దగ్గర. సిబిజెడ్ ఒకటి ఉంది. వెహికల్స్ అయితే కొన్ని దగ్గర అయితే పెట్టడం జరిగింది. ప్రతిదీ అయితే వీడియో తీయలేదు నేను. షార్ట్స్ రూపంలో ఆ వెహికల్స్ అయితే ఈ వారంలో అప్లోడ్ చేస్తాను. మీకు ఏదైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ వెహికల్ అయితే ఇష్టమో, మీరు ఏ ఊరు నుంచి నాకు కామెంట్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఎంత దూరం వెళ్ళింది అనేది నాకు తెలిసింది. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్. మన వీడియోకి ఎవరైతే లైక్ చేయలేదో వాళ్ళైతే లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే పెడుతున్నాను. Okay friends, thank you.